మనతో పాటు నిరుద్యోగ నేత జనార్దన్ కూడా ఉన్నారు. సో అన్న, ఎట్లా ముందుకెళ్ళబోతా ఉన్నారు? ఎంతమంది నిరుద్యోగులు బరిలో ఉండబోతా ఉన్నారు?
నిరుద్యోగులము భారీగానే ఉండబోతున్నాం అన్న. కాకపోతే ఈడ ఎంతమంది అనేది సమస్య కాదు. మా లక్ష్యము బ్యాలెట్ పేపర్ రావడం. కానీ అది ప్రాథమిక లక్ష్యము. ఒక గొప్ప లక్ష్యానికి ముందు చేరుకోవాలంటే చిన్న చిన్న లక్ష్యాలు ఉండాలంటారు కదా, అట్లనే మేము బ్యాలెట్ పేపర్ అనుకుంటున్నాం. ఇక కాంగ్రెస్ ఓడగొట్టడమే మా ధ్యేయం. దానికి అనుగుణంగా మేము ఏంటంటే గతంలో కాంగ్రెస్ ఏ విధంగా బస్సు యాత్ర చేయించుకుందో అట్లా ఒక నిరుద్యోగికే అందరం సపోర్ట్ చేసి ఓట్లు రావాలి, కన్సల్టేట్ కావాలి. రేపు కాంగ్రెస్ 5,000తోటే ఓడిపోవచ్చు, 10,000తోటే ఓడిపోవచ్చు, 20,000తోటి ఓడిపోవచ్చు. కానీ ఏదైతే నవీన్ గారు చెప్తున్నారో 70,000 ఓట్లతోటి నేను పక్కా గెలుస్తున్నా. మా మామ తలసాని శ్రీనివాస్ యాదవ్, నేను స్టేజ్ మీద అది మాట్లాడిస్తా మా మామతోటి, కానీ ఈడ నేను లోపకారికంగా చేసుకుంటాం. ఎందుకంటే మా నాన్నకు జూబ్లీ హిల్స్లో పట్టుంది. నేను గతంలో 2 సార్లు ఎంఐఎం టికెట్ మీద పోటీ చేసిన, నాకు ముస్లింల నుంచి పట్టున్నది. మేము కూడా 3 సార్లు ఇక్కడ మా కాంగ్రెస్ వాళ్ళు కూడా పోటీ చేసి తక్కువలో ఓడిపోయిర్రు. అన్ని విధాలుగా మాకు కలిసి వస్తుంది. బస్తీలలో మా నాన్నకు మంచి పట్టున్నది. బస్తీ ఓటర్ల కాడ మాకు చాలా మంచి పేరున్నది. ఏ పంచాయతీలైనా మా అరుక్కాడికి వచ్చి చేసుకుంటారు, మా నాన్న దగ్గరకు వచ్చి. ఈ విధంగా మాకు అన్నీ ఉంటాయి అని అనుకుంటున్నారు. కానీ అవన్నీ ఏమి చెల్లవు. దానికి ఇరుగుడుగా బస్తీలలోకి ఇవాళ బతుకు తెరువు కొరకు వచ్చినటువంటి వాళ్ళే బస్తీలలో ఉంటున్నారు. అలాంటి వలస పక్షుల కాడికి ఉద్యోగాల కొరకు ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం వలస వస్తుంది. ఎవడైనా తెలంగాణలో పుట్టినోడు, భూమి లేనోడు, భూమి ఉన్నా ఓ మంచి ఉద్యోగం ఉన్నోడు తెలంగాణకు రావాలి, హైదరాబాద్కు రావాల్సిందే. తెలంగాణలో ఇంటికొకడు హైదరాబాద్లో ఏదో బతుకు తెరువు కొరకు బతుకుతూనే ఉంటాడు. కాబట్టి అలాంటి ప్రతి ఒక్కరిని కదిలిస్తాం, అందరి దగ్గరికి పోతాం. 100% మేము ప్రతి ఒక్క ఓటర్ను కలిసే ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్క ఓటర్ను అంటే ఓటు వేసేటోళ్ళనే. మేము చాలా స్ట్రాటజికల్గా ఉన్నాం. ఇలా అపార్ట్మెంట్లో పోం, అవసరం లేదు. ఈ ఎమ్మెల్యేలు వీళ్ళు పోతేనే, మంత్రి పోతేనే అవతలకి వెళ్ళి కొడతారు. గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు అల్లకి కూడా రానియరు, వాచ్మెన్ కూడా రానియరు, వీళ్ళను విల్లాలకి ఆయనతో రానియరు. మాకు కావాల్సింది స్లమ్ములే. ఆ స్లమ్ములలోకి పోతాం, మేము చెప్తాం. మాకు కావాల్సినంత మెటీరియల్ వీళ్ళు ఇచ్చిర్రు. ఎగ్జామ్కి ప్రిపేర్ కావడానికి ఆ మెటీరియల్ కావాలి.
ఇప్పుడు మీ నిరుద్యోగ సమస్య ప్రభావం జూబ్లీహిల్స్ ఆ గడ్డ పైన పనిచేస్తారని మీరు అనుకుంటా ఉన్నారా?
అయితే ఇక్కడ ఒకటి ఉందన్న, నిరుద్యోగ సమస్య హైదరాబాద్లో మేము ఎట్లా తీసుకుపోవాలో మాకు తెలుసు. ఎందుకంటే ఇవాళ జూబ్లీ హిల్స్లో ఉండేటోడు ఎవడన్నా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటోళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు, మెడికల్ రిప్ చేసేటోడు, లేకుంటే ప్లంబర్ పని చేసుకునేటోడు, సుతార్ పనికి పోయేటోడు, ఎలక్ట్రీషియన్ ఉండేటోడు, ఈ పనులు చేసుకునేటోళ్ళు అందరూ ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా తెలంగాణ వచ్చినాక ఇంటికి ఒక ఉద్యోగం వస్తే వచ్చేది కదా, రాలే. తెలంగాణ ఆగమైపోయింది. ఈ ఆగమైపోయిన తెలంగాణను ఉద్ధరిస్తామని కాంగ్రెస్ వచ్చింది కదా, అటువైపు ఏమన్నా అడుగులేసిరా? వీళ్ళు వేయలే కదా. కావాల్సిన మేధావులందరూ కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినాం, మేధావుల కొరత లేదు, నిధుల కొరత లేదన్నారు, చిత్తశుద్ధి లేదన్నారు. ఇలా మీకు చిత్తశుద్ధి ఉందని మీరు చెప్పారు, మేధావులు మా ఎమ్మటున్నారు అన్నారు, పాలసీలు ఎట్లా చేయాలని చెప్పారు. అందరూ ఉన్నాక రెండేళ్లలో మీరు ఏం అడుగులేసిర్రు, ఏం వేయలే. కాబట్టి అలాంటి వాళ్ళందరి దగ్గరికి అయ్యా గో మనం ఇట్లా నష్టపోయినాం, ప్రత్యక్షంగా మీకు ఉద్యోగాలు రాకపోవచ్చు, తెలంగాణలో జరిగేటటువంటి డెవలప్మెంట్ ఎక్కువ హైదరాబాద్లోనే ఉంది. ఈ హైదరాబాద్లో చిన్న చిన్న కాంట్రాక్ట్లు ఇస్తే మీకు ఉద్యోగాలు వచ్చాయి కదా, ఆ కాంట్రాక్ట్లు మీరు తీసుకునేటోళ్ళు కదా. ఇలా హైదరాబాద్లో ఒక బిల్డింగ్ కడతారన్న, ఇప్పుడు ఉస్మానియా ఆసుపత్రి కడుతున్నారు. మరి మహబూబ్ నగర్ వాడు దేశంలో మొత్తానికి వాడి రక్తాన్ని చిందించి బిల్డింగులు కడతాడు, వాడి రక్తాంతో వాడు రంగులేస్తాడు అని తెలంగాణ ఉద్యమంలో చెప్పారు కదా. మరి ఆ మహబూబ్ నగర్ బిడ్డలకు మరి ఒక కాంట్రాక్ట్ ఇస్తే చిన్న చిన్న కాంట్రాక్టులు చేసి ఆ బిడ్డలకు ఇస్తే వాళ్ళు గాంధీ ఉస్మానియా హాస్పిటల్ కట్టుకోలేరా? గవర్నమెంట్ చేసేటటువంటి ప్రతి పనులలో రంగులేసే పని చేసే కాదా? గవర్నమెంట్ చేసే పనులలో ఈ చిన్న చిన్న లేబర్లకు యూనియన్లు పెట్టి వాళ్ళకు ప్లంబర్ పనులు ఇస్తా కాదా? ఇప్పుడు నువ్వు కుట్టేటటువంటి స్కూల్ డ్రెస్సులకు అన్నిటి ఇక్కడ ఉన్నటువంటి బస్తీలలో ఇస్తే కాదా? ఇలాంటివన్నీ చిత్తశుద్ధి లేవు. ఏది చేసినా బడా కాంట్రాక్ట్లు బడా బడా పెద్ద పెద్ద వాళ్ళకే పోవాలి. ఇవాళ వాడు 100 కోట్లు ఉందనుకో, టెండర్ వేసిండు అనుకో, 20 కోట్లు వెనకంగా ఇస్తాడు. అటు 100 కోట్లు ఇవ్వాలి, ఇటు 20 కోట్లు కొట్టుకోవాలి. వీటన్నిటిని చెప్తాం. ఇంకా తెలంగాణ సమాజానికి వీళ్ళు ఇచ్చినటువంటి 606 గ్యారంటీలు, 420 హామీలు ఉన్నాయి కదా, ఆ హామీలు అనేటటువంటి ప్రతి ఒక్క పౌరునికి అందుతుంది. ఒక అందరు ఇవాళ బస్తీలలో అని చెప్తున్నాం, వాళ్ళే బీపీఎల్, వాడే నిత్యం ప్రభుత్వంతో కొట్లాడేటోడు. అపార్ట్మెంట్ పోతే ఆడేమంటాడు, నాకు నెలకు 2 లక్షల జీతం. అరే నాకు నెలకు 2 లక్షల జీతము, నేను అల్ల నెలకు 30,000 ట్యాక్సే కడతారా భయ్, నేను కట్టే ట్యాక్సీలతో తీసుకుపోయి ఆ బస్తీలో వాళ్ళను దున్నపోతులకు మేపినట్టు మేపుతున్నావు, ఉచితాలు ఇస్తున్నావు అంటాడు. వాడు వీళ్ళని దగ్గరికి రానియాడు. మరి వీళ్ళకి అందుతున్నాయి అంటే వీళ్ళకి అందట్లేవు, వీళ్ళకి ఇచ్చిన హామీలు వీళ్ళతోటి వీళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నాం. కాబట్టి ఎటు బడి ఇవాళ మాకు ఓటర్ అనేటోడు క్లారిటీ.
ఇప్పుడు మీరు మూడు పార్టీలకు ఓటేయద్దన్న నినాదంతో ముందుకెళ్తారా, ఓన్లీ కాంగ్రెస్ పార్టీకే ఓటేయద్దు మాకే ఓటేయాలన్న నినాదంతో మీరు ముందుకు పోతారా?
మాకు ఓటేయమంటాము, మాకేసేటోళ్ళు ఓటు వేయండి, ఖచ్చితంగా మాకు వేయండి, మేము గెలుస్తాం అని అడుగుతాం. ఒకవేళ మీకు వేరే ఏదన్నా ఆలోచన ఉన్నా కాంగ్రెస్ను ఓడగొట్టాలని చెప్తాం. కాంగ్రెస్ తెలంగాణ సమాజానికి ఏ విధంగా మోసం చేస్తుందో చెబుతూ మాకు ఓటు వేయమంటాం. వాళ్ళు మాకు ఓటు వేయకపోయినా తెలంగాణకు వీళ్ళు చేస్తున్నటువంటి మోసాన్ని కళ్ళకు కట్టినట్టు చెప్తాం.
మాకు కనుక తెలంగాణ సమాజాన్ని మేలును కోరేటోళ్ళు మాకు నిలబడి అండగా నిలబడి మేము చేసేటటువంటి పనులకు వాళ్ళ ఆర్థిక సహకారం కానీ, వెహికల్స్ కానీ, కరపత్రాలు కానీ, వాల్ పోస్టర్లు కానీ, మాకు తింటందుకు తిండి కానీ, మాకు ఈ రకంగా ఆదుకునేటోళ్ళు ఉంటే తెలంగాణ ఆగమైపోతుందని మాకు సహకారం చేయడానికి వచ్చేటోళ్ళు ఉంటే మేము యక్షగానాలు వేపిస్తాం, బాగోగులు వేపిస్తాం, గంగెడ్లోళ్ళని తీసుకొస్తాం, ప్రతి ఒక్కరిని తీసుకొస్తాం. అన్నీ తీసుకొచ్చి ఈ రకరకాల తెలంగాణ కళారూపాలతోటి ఈ జూబ్లీ హిల్స్లో తెలంగాణకి ఏ విధంగా నష్టం జరగబోతుంది కాంగ్రెస్ గెలిస్తే అని మేము చెప్తాం. రేపు కాంగ్రెస్ గెలిస్తే ఏమవుతుందంటే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి భూములన్నీ రేవంత్ రెడ్డి అమ్ముతాడు, పక్కా అమ్ముతాడు. ఈ అమ్మి ఢిల్లీకి మూటలు మోస్తాడు, ఈ అమ్మి రాహుల్ గాంధీకి సంచులు మోస్తాడు, ఇవి అమ్మి రేపు జనరల్ ఎలక్షన్లకు ఉత్తరాది రాష్ట్రాలలో కాంగ్రెస్ బలోపేతం చేసుకోవడానికి వీళ్ళు చేస్తారు. బలోపేతం అంటే ఏం లేదు, సిగ్గుపోయేట కాడ కొంత సిగ్గు తెచ్చుకోవడానికి, బట్టలు లేనోనికి బరిపత్తలు ఉన్నోనికి ఒక గుడ్డ పేలిక కట్టినట్టు అసలు డిపాజిట్లు రాని కాడ డిపాజిట్లు వచ్చేటట్టు చేసుకోవడానికి ఇక్కడి నుంచి మూటలు పోతాయి కాబట్టి ఆ మూటలు పంపడానికి ఇక్కడున్న ప్రభుత్వ భూములను కొల్లగొట్టడానికి రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నాడు.
ఇప్పుడు నిరుద్యోగులంతా ఏకతాటి పైన ఉన్నారా? జూబ్లీ హిల్స్ బరిలో ఖచ్చితంగా నిరుద్యోగి ఆస్మాకు లేకపోతే ఎవరైతే బరిలో ఉంటారో వాళ్ళకి అండగా ఉండాలన్న ఆలోచనతోటి మీరందరన్నా ఏకతాటి పైన ఉన్నారా?
అందరం ఏకతాటి పైన ఉన్నాం అన్న. ఇక్కడ ఏంటంటే నోటిఫికేషన్ లేకపోవడం వల్ల కొంత నిరుద్యోగులు హైదరాబాద్లో లేరు, కానీ వీళ్ళు అదే భయపడ్డారు. దసరాకి ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వలేదు? దీపాలకి ఇస్తున్నారు, ఎందుకు ఇంకా కార్యాచరణ మొదలవ్వలేదు? ఎప్పుడో ఇస్తున్నారు వాళ్ళు, ఆగస్టులోనే వచ్చే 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 అని చెప్పిర్రు. ఈ కాంగ్రెస్ వాళ్ళు వీళ్లకు పదవి రానంత వరకే అమ్మాయి అన్నారు. పదవులు వచ్చినాక ఊరి మీద ఆంబోతులు లెక్క మా తిరుగుతున్నారు. ఆంబోతుకి ఏముంటుందన్న, హాయిగా పచ్చగున్న చేను కాడ మేస్తుంది, ఎచ్చగున్న కాడ వచ్చి పంతది. ఆంబోతు కదా దీన్ని ఎవరు కొట్టొద్దు అంటారు, ఇంకా మొక్కుతారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా అట్టనే ఉన్నారు, ఆంబోతులు లెక్క మొత్తుకుంటున్నారు. ఈడేదన్నా ఒకటి ఇవ్వకపోతాడా, ఇల్లు ఇవ్వకపోతాడా, పెన్షన్ ఇవ్వకపోతాడా అని మొక్కించుకుంటున్నారు. వీళ్ళది అచ్చం ఆంబోతు చెక్కలే ఉన్నాయి, ఊరి మీద ఆంబోతులు ఎంతో వీళ్ళంతా అట్లా ఉన్నారు.
ఓకే ఓకే
కాబట్టి కాంగ్రెస్ నొడగొట్టడానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. మేము ఒకటే కోరుకుంటున్నాం, తెలంగాణ సమాజంలో ఎవరైతే తెలంగాణ సోయుండి అంతో ఇంత స్పృహతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరున్నారో మీరు ముందుకొచ్చి మాకు సహకరిస్తే ఈ 20 రోజులు కాంగ్రెస్కి ఏ విధంగా సుక్కలు చూపించాలో ఆ విధంగా సుక్కలు చూపించి కాంగ్రెస్ను ఓడగొట్టి ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ఓటమిలో నిరుద్యోగులు యొక్క భాగస్వామ్యం ఉందని మేము నిరూపిస్తాం.
okay, anyway thank you so much అన్న.
Thank you అన్న.